77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రసంగించిన గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించిన ప్రసంగంలో పసలేదని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. తెలుగుదేశం పార్టీ దోచుకోవడంలో తప్ప పరిపాలనలో కాదని, ఏపీ కూటమి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రశ్నిస్తున్న వ్యక్తి ఏమో మనకి కనపడకుండా పోతాడు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ ఏమో హైదరాబాద్లో చేస్తారు, మధ్యాహ్నం లంచ్ ఏమో ఆంధ్రాలో చేస్తారు, మళ్ళీ రాత్రికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పనుకుంటారు. వాళ్ళు మనకు అవసరమా? ఈ కూటమి నాయకులు మనకు అవసరమా? వీకెండ్ వస్తే చాలు, చలో హైదరాబాద్ అందరూ కూడా. అందుకే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. మళ్ళీ అప్పులు మాత్రం లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు. సుమారు ఇప్పటికి 3,25,000 కోట్లు అప్పు చేశారు. ఏం చేశారా మీరంటే సమాధానం చెప్పే పరిస్థితి లేదు. మేము 5 ఏళ్ళకి చేసిన అప్పుని వీళ్ళు 15 నెలల్లో చేశారు. వీళ్ళు మేము 5 ఏళ్ళు అప్పు చేసినా గర్వంగా చెప్పగలుగుతాం, మీ పథకాలు అందించామని చెప్పని. మీరు చెప్పగలుగుతారా? మీ అమలు చేశామని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? అందుకనే ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో పసలేదని చెప్పని అన్ని కూడా వారి నోట అబద్ధాలపై ఈ రాష్ట్ర ప్రజానికానికి అంతా తెలియజేయడానికి మేము ఈరోజు మీ ముందు రావడం జరిగింది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వీళ్ళు చేసిన మోసాలను ఎప్పటికప్పుడు మేము ప్రజలకి తెలియజేస్తాము. తప్పకుండా వీళ్ళ మోసాల ద్వారా రానున్న రోజుల్లో చాలా గట్టిగా బుద్ధి చెప్తామని కూడా మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.